YCP హయాంలో చోటు చేసుకున్న మద్యం కుంభకోణం కేసులో CID దర్యాప్తు కొనసాగుతోంది. వాసుదేవరెడ్డి వాడిన కార్యాలయంలో CID తనిఖీలు పూర్తయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు.
మద్యం కేసులో CID దర్యాప్తు వేగవంతం చేసింది. గత రెండు రోజుల నుంచి AP బెవరేజెస్ కార్పొరేషన్ దాంట్లో తనిఖీలు చేపట్టింది. దీంట్లో కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ స్వాధీనం చేసుకున్నారు. ఈరోజు ఈ కార్యాలయంలో జరుగుతున్నటువంటి సోదాలు ముగిశాయి. దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు. మరొక వైపు మొన్నటి వరకు సీజ్ చేసినటువంటి మాజీ ఎండి వాసుదేవరెడ్డి గదిని సీజ్ నుంచి తీసి అందులో పూర్తి స్థాయి తనిఖీలు చేశారు. ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాము. ఇదే బిల్డింగ్లో AP బెవరేజెస్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి రూము ఉంటుంది. అందులో పూర్తి స్థాయిలో తనిఖీలు చేసి దానికి సంబంధించినటువంటి కీలక పత్రాలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫైల్స్ని కొన్నింటిని స్వాధీనం చేసుకున్నారు. అందులో చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో మద్యం మాటున జరిగినటువంటి అవకతవకలు, స్కామ్ దాదాపు పూర్తిగా బయటికి వచ్చాయి. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా దొరికింది. దాంతోపాటు కొన్ని కీలకమైనటువంటి హార్డ్ డిస్క్, అదేవిధంగా డిజిటల్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా CID అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి, అదేవిధంగా మరికొంతమంది బినామీల పేర్లతోటి కొన్ని కంపెనీలని తీసుకోవటము, నంద్యాలలో ఉన్నటువంటి ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ను తీసుకొని దాని మాటున మద్యంకి సంబంధించినటువంటి వాటికి సంబంధించిన ఆర్డర్లని వాళ్లే పూర్తిగా ఎక్కువ శాతం తీసుకున్నారనేటువంటిది ప్రాథమికంగా CID అధికారులు తేల్చారు. ఇందులో చూసుకున్నట్లయితే చాలా వరకు తొంభై శాతం వరకు కేవలం పది కంపెనీలకే అనుమతులు ఇచ్చారు. అందులో ఆ పది కంపెనీల్లో కూడా ఎవరైతే బినామీలు పేర్లతోటి ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఆదాన్కు సంబంధించినటువంటి డిస్టిలరీస్ దానికి సంబంధించి తయారీ లేకపోయినా సరే వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా తీసుకొని ఈ విధంగా చేశారు. అదేవిధంగా బేసిక్ ప్రైస్లో వీళ్ళు కొంతవరకు అవకతవకలు జరి జరిపారని సమాచారం తెలుస్తూ ఉంది. దీని అంతటికి సంబంధించి ఇప్పుడు ఏదైతే స్వాధీనం చేసుకున్నారో డాక్యుమెంట్స్, అదేవిధంగా డిజిటల్ ఎవిడెన్స్, వీటికి ఫోరెన్సిక్ సంబంధించినటువంటి ఆడిట్ జరగాల్సిన అవసరం ఉంది. మరొక వైపు ఫైనాన్షియల్గా ఏ విధంగా ఆర్థిక లావాదేవీలు జరిగాయో ఆర్థిక లావాదేవీలకి సంబంధించి ఆర్థిక నిపుణుల చేత వాటిని ఆడిట్ చేయించాల్సిన అవసరం ఉంది. మరొక వైపు ఇప్పటికే వాసుదేవరెడ్డి పైన కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో కాకుండా గతంలో కూడా దీనికి సంబంధించిన ఆధారాలకు సంబంధించి ఆయన తీసుకువెళ్ళాడు అనే విషయాలపైన వాసుదేవరెడ్డి పైన కేసులు నమోదు చేశారు. అదేవిధంగా తాజాగా మరో కేసు నమోదు చేశారు. ఇందులో కంపెనీలకు వాళ్ళకు కావాల్సినటువంటి కంపెనీలకు అక్రమంగా అధికంగా వాళ్ళు ఆర్డర్లు ఇచ్చారని చెప్తూ ఉన్నారు. ఇదే విధంగా ఇంకా ఎటువంటి అవకతవకలు జరిగాయి అనేటువంటి పూర్తి విషయాలను రాబట్టేందుకు CID అధికారులు లోతైన దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం స్వాధీనం చేసుకున్న వాటిని లోతుగా విశ్లేషించాలని చూస్తూ ఉన్నారు. నిపుణులతో ఇదంతా విశ్లేషణ చేసిన తరువాత వాటిపైన ఇంకా దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, నేతలు ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా అధికారులు ఎవరు ఉన్నారు, అనుమతులు ఎట్లా వచ్చినాయి, ముఖ్యంగా ఈ వేల కోట్ల రూపాయలు అక్రమంగా రూటు వేరే చోటుకు వెళ్ళాయని పోలీసులు అదేవిధంగా CID అధికారులు భావిస్తూ ఉన్నారు. అసలు ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఏ విధంగా ఎన్ని అంచెలుగా ఎవరెవరికి వెళ్ళింది అనేటువంటి విషయాలను రాబట్టేందుకు పోలీసులు అదేవిధంగా CID అధికారులు ఇద్దరు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. CID అధికారులు ఇప్పుడు విశ్లేషించిన తరువాత ఎవరిపైన చర్యలు తీసుకోవాలి అనేటువంటిది ప్రస్తుతం దాంట్లో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, Vijayawada.